జోహార్ మేదరమెట్ల జోహార్లు. మేదరమెట్ల గారి గురించి చెప్పాలంటే మనసంతా బరువెక్కిన కన్నీటి తడి ఆరని పరిస్థితి మాది. మేదరమెట్ల గారు నిత్యం ప్రజా సమస్యలు, వాటి పరిష్కార మార్గాలు, సీతారాంపట్నం గ్రామ అభివృద్ధి, ప్రజల ఉన్నతి పైన చివరి శ్వాస వరకు దృష్టి పెట్టిన మనసున్న మహారాజు మేదరమెట్ల గారు. యువతను మంచి మార్గం వైపు ప్రోత్సహిస్తూ ఆర్థికంగా బలపడే దారులను చూపించే మార్గదర్శి. అగ్రకులంలో పుట్టినా తన ఆలోచనలన్నీ కులమతాలకు అతీతంగా, ధనిక పేద తేడా లేకుండా అందరికీ సేవ చేస్తూ, మరీ ముఖ్యంగా పాల్వంచ రూరల్ ప్రజల గుండెల్లో దేవుడిలా నిలిచిన అరుదైన వ్యక్తిత్వం గల ఆణిముత్యం మా మేదరమెట్ల గారు. రాజకీయాలలో అపర చాణక్యుడు, మంచితనంలో ఎవరెస్ట్ శిఖరం లాంటి వారు. అందరికీ ఆదర్శప్రాయుడు, మార్గదర్శి, అపార మేధావి, ఆపద్బాంధవుడు మా మేదరమెట్ల గారు. జోహార్లు మేదరమెట్ల గారు, జోహార్లు. మరువదు మీ సేవ ఈ సీతారాంపట్నం, మరువదు వదలదు మీ మార్గం మా SRPM saviours youth, SRPM saviours youth కుటుంబాన్ని చూసిన గొప్ప యోధుడు మేదరమెట్ల గారు. మా అందరి దేవుడు, మా మార్గదర్శి మేదరమెట్ల గారు ఈ రోజున మన అందరి మధ్య భౌతికంగా లేకపోవచ్చు, కానీ వారి ఆశయాలు మంచితనం రూపంలో సజీవంగా ఉంటారు మీరు. జోహార్లు, జోహార్లు మేదరమెట్ల గారు, జోహార్లు, జోహార్లు. జోహార్ మేదరమెట్ల జోహార్లు. మేదరమెట్ల గారి గురించి చెప్పాలంటే మనసంతా బరువెక్కిన కన్నీటి తడి ఆరని పరిస్థితి మాది. మేదరమెట్ల గారు నిత్యం ప్రజా సమస్యలు, వాటి పరిష్కార మార్గాలు, సీతారాంపట్నం గ్రామ అభివృద్ధి, ప్రజల ఉన్నతి పైన చివరి శ్వాస వరకు దృష్టి పెట్టిన మనసున్న మహారాజు మేదరమెట్ల గారు. యువతను మంచి మార్గం వైపు ప్రోత్సహిస్తూ ఆర్థికంగా బలపడే దారులను చూపించే మార్గదర్శి. అగ్రకులంలో పుట్టినా తన ఆలోచనలన్నీ కులమతాలకు అతీతంగా, ధనిక పేద తేడా లేకుండా అందరికీ సేవ చేస్తూ, మరీ ముఖ్యంగా పాల్వంచ రూరల్ ప్రజల గుండెల్లో దేవుడిలా నిలిచిన అరుదైన వ్యక్తిత్వం గల ఆణిముత్యం మా మేదరమెట్ల గారు. రాజకీయాలలో అపర చాణక్యుడు, మంచితనంలో ఎవరెస్ట్ శిఖరం లాంటి వారు. అందరికీ ఆదర్శప్రాయుడు, మార్గదర్శి, అపార మేధావి, ఆపద్బాంధవుడు మా మేదరమెట్ల గారు. జోహార్లు మేదరమెట్ల గారు, జోహార్లు. మరువదు మీ సేవ ఈ సీతరాంపట్నం, మరువదు వదలదు మీ మార్గం మా SRPM saviours youth, SRPM saviours youth కుటుంబాన్ని జోహార్ మేదరమెట్ల జోహార్లు. మేదరమెట్ల గారి గురించి చెప్పాలంటే మనసంతా బరువెక్కిన కన్నీటి తడి ఆరని పరిస్థితి మాది. మేదరమెట్ల గారు నిత్యం ప్రజా సమస్యలు, వాటి పరిష్కార మార్గాలు, సీతరాంపట్నం గ్రామ అభివృద్ధి, ప్రజల ఉన్నతి పైన చివరి శ్వాస వరకు దృష్టి పెట్టిన మనసున్న మహారాజు మేదరమెట్ల గారు. యువతను మంచి మార్గం వైపు ప్రోత్సహిస్తూ ఆర్థికంగా బలపడే దారులను చూపించే మార్గదర్శి. అగ్రకులంలో పుట్టినా తన ఆలోచనలన్నీ కులమతాలకు అతీతంగా, ధనిక పేద తేడా లేకుండా అందరికీ సేవ చేస్తూ, మరీ ముఖ్యంగా పాల్వంచ రూరల్ ప్రజల గుండెల్లో దేవుడిలా నిలిచిన అరుదైన వ్యక్తిత్వం గల ఆణిముత్యం మా మేదరమెట్ల గారు. రాజకీయాలలో అపర చాణక్యుడు, మంచితనంలో ఎవరెస్ట్ శిఖరం లాంటి వారు. అందరికీ ఆదర్శప్రాయుడు, మార్గదర్శి, అపార మేధావి, ఆపద్బాంధవుడు మా మేదరమెట్ల గారు. జోహార్లు మేదరమెట్ల గారు, జోహార్లు. మరువదు మీ సేవ ఈ సీతరాంపట్నం, మరువదు వదలదు మీ మార్గం మా SRPM saviours youth.
SRPM saviours youth కుటుంబాన్ని జోహార్ మేదరమెట్ల జోహార్లు. మేదరమెట్ల గారి గురించి చెప్పాలంటే మనసంతా బరువెక్కిన కన్నీటి తడి ఆరని పరిస్థితి మాది. మేదరమెట్ల గారు నిత్యం ప్రజా సమస్యలు, వాటి పరిష్కార మార్గాలు, సీతారాంపట్నం గ్రామ అభివృద్ధి, ప్రజల ఉన్నతి పైన చివరి శ్వాస వరకు దృష్టి పెట్టిన మనసున్న మహారాజు మేదరమెట్ల గారు. యువతను మంచి మార్గం వైపు ప్రోత్సహిస్తూ ఆర్థికంగా బలపడే దారులను చూపించే మార్గదర్శి. అగ్రకులంలో పుట్టినా తన ఆలోచనలన్నీ కులమతాలకు అతీతంగా, ధనిక భేద తేడా లేకుండా అందరికీ సేవ చేస్తూ, మరీ ముఖ్యంగా palvancha రూరల్ ప్రజల గుండెల్లో దేవుడిలా నిలిచిన అరుదైన వ్యక్తిత్వం గల ఆణిముత్యం మా మేదరమెట్ల గారు. రాజకీయాలలో అపర చాణక్యుడు, మంచితనంలో ఎవరెస్ట్ శిఖరం లాంటి వారు. అందరికీ ఆదర్శప్రాయుడు, మార్గదర్శి, అపార మేధావి, ఆపద్బాంధవుడు మా మేదరమెట్ల గారు. జోహార్లు మేదరమెట్ల గారు, జోహార్లు. మరువదు మీ సేవ ఈ సీతారాంపట్నం, మరువదు వదలదు మీ మార్గం మా SRPM saviours youth, SRPM saviours youth కుటుంబాన్ని జోహార్ మేదరమెట్ల జోహార్లు. మేదరమెట్ల గారి గురించి చెప్పాలంటే మనసంతా బరువెక్కిన కన్నీటి తడి ఆరని పరిస్థితి మాది. మేదరమెట్ల గారు నిత్యం ప్రజా సమస్యలు, వాటి పరిష్కార మార్గాలు, సీతారాంపట్నం గ్రామ అభివృద్ధి, ప్రజల ఉన్నతి పైన చివరి శ్వాస వరకు దృష్టి పెట్టిన మనసు.